ఆనాధలను ఆదుకోవాల్సిన భాద్యత ప్రతి ఒక్కరిపై ఉందని కర్నూలుకు చెందిన గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ తెలిపారు. కర్నూలు సమీపంలోని జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల వద్దనున్న హోమ్ ఆఫ్ హోప్ అనాథ ఆశ్రమంలో ఉన్న వారికి నెల రోజులకు సరిపడా నిత్యావసర వస్తువులను డాక్టర్ శంకర్ శర్మ అందించారు. సమాజంలో తల్లిదండ్రులు లేని వారి కోసం ఇలాంటి అనాథ ఆశ్రమం నడపడం ఎంతో మంచిదన్నారు. అనాథ ఆశ్రమంలో ఉన్న చిన్నారులకు అవసరమైన వైద్య సేవలను అందిస్తానని ఆయన హామీ ఇచ్చారు. సమాజంలో అమ్మాయిలను ఎక్కువగా వదిలి వెళ్తున్నారని, ఇది చాలా దురదృష్టకరం అన్నారు. అమ్మాయిల పట్ల, మహిళల పట్ల అన్యాయాలను అరికట్టాలని డాక్టర్ శంకర్ శర్మ కోరారు. అనాథాశ్రమంలో ఉన్న బాలికలకు భవిష్యత్తులో తన వంతు సహాయక సహకారాలు అందిస్తానని ఆయన హామీ ఇచ్చారు.
మా పిల్లలు సార్, అబ్బాయికి దా బాబు ఇక్కడ చూడండి.
మీరు పట్టుకోర్రా పెద్దోళ్ళు, అట్లా పట్టుకోరా చెయ్యి.
చిన్న పిల్లలే ఉండాలి, చిన్న పిల్లలే ఉండాలి. ఆడపిల్లలు
ఓకే సార్.
ఈరోజు ఇక్కడ స్థానిక ఎస్కేడి నగర్ అంటే శ్రీ పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ పక్కన కంపాషన్ సొసైటీ వారి ఆధ్వర్యంలో నడపబడుతున్న హోమ్ ఆఫ్ హోప్ రిజిస్టర్డ్ ఆర్ఫనేజ్కి రావడం జరిగింది. ఇక్కడ నడుపుతున్న వాళ్ళల్లో ముఖ్యంగా నిర్వాహకురాలు బ్లెస్సీ గారిని కలిసి ఈ పిల్లలకు, ఈ అనాథ పిల్లలకు మేము ఏ రకంగా సహాయం పడతామని అడిగినప్పుడు, సార్ మాకు ముఖ్యంగా నిత్యావసర వస్తువుల అవసరం చాలా ఉంది, ఇక్కడ 42 మంది పిల్లలు ఉన్నారు మా దగ్గర మా ఆదరణలో అన్నప్పుడు మేము సుమారుగా ఒక నెల ఈ నిత్యావసర వస్తువుల సరుకులన్నీ వీళ్లకు పంపిణీ చేస్తూ, మరొక మాటగా మేము సంవత్సరానికి 2-3 సార్లైనా ఖచ్చితంగా మా వంతు సహాయం మేము మీకు అందిస్తాము. పిల్లలకు ఏదన్నా హెల్త్ ప్రాబ్లం ఉన్నా మీరు దయచేసి వచ్చి మీరు మా మెడికల్ హెల్ప్ తీసుకోండి అని చెప్పడం జరిగింది. ఇంకొక విషయం నేను అడిగినప్పుడు తెలిసిందేమంటే, ఎక్కువగా ఆడపిల్లలను ఆర్ఫన్స్గా చేస్తూ ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరము. ఎందుకంటే ఇంకా డిస్క్రిమినేషన్ అనేది కంటిన్యూ అవుతున్నది. ఆ వివక్ష అనేది సమాజంలో మార్పులు రావాలి. ఎందుకంటే మనం 21st సెంచురీలో ఉన్నాము.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువగా డెవలప్ అవుతున్నది, మనము ఆ డెవలప్డ్ నేషన్స్ పక్కన ఉన్నాము అని ఒక పక్క చెప్పుకుంటూనే సమాజంలో ఈ అమ్మాయిల పట్ల, స్త్రీల పట్ల జరిగే ఈ అన్యాయాలను మనము చాలా మటుకు నివారించుకోవాల్సిన అవసరం ఉంటుంది. పిల్లలను చూస్తే నిజంగా చాలా వాళ్ళు ఉత్సాహంతో ఉన్నారు, చదువుకోవాలని ఉన్నారు. సో ఇలాంటి పిల్లలు చదువుకోవడానికి ప్రతి ఒక్కరు సమాజంలో నడుం బిగించి ఎంతో కొంత ఇతోధికంగా సహాయం చేస్తే కానీ ఇలాంటివి మెయింటైన్ చేయడం వాళ్ళకు కూడా ఎందుకంటే కష్టం కాకూడదు. వాళ్ళు ఇష్టంగానే ఇప్పటిదాకా మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఇంకా చాలా మంచి విధంగా వీళ్ళు ఉండాలంటే వీళ్ళకు ఫీజులు అవి కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. సో ఈ రకంగా సమాజంలో కొంత గొప్ప కొంతమంది అన్న సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడవోయ్ దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అన్నాడు గురజాడ అప్పారావు. కాబట్టి తోటి వాళ్లకు కొద్దో గొప్ప మానవ సేవయే మాధవ సేవ అన్నారు. మంచితనమే మానవత్వం, మానవత్వమే దైవత్వం. ఏదో కొద్దో గొప్ప అందరూ కూడా ముందు తలా ఒక చెయ్యేసి ఇటువంటి చోట్ల వాళ్లకు వచ్చి హెల్ప్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. దీంట్లో మేము చేసే రెగ్యులర్ కార్యక్రమాల్లో ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ బ్లెస్సీ గారి నిర్వహణలో ఉండే ఈ ఆర్ఫనేజ్కి రావడము, ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చాము. మరి మరి ఇటువంటి వీళ్ళకు వచ్చి హెల్ప్ చేస్తానని నేను ప్రామిస్ చేస్తూ ఈ పిల్లలందరికీ నా బ్లెస్సింగ్స్ ఒకసారి ఇస్తున్నాను.
Thank you.